అసలే మారుమూల గిరిజన ప్రాంతం, అక్కడ చదువు చెప్పటమే గగనం అనుకునే స్థితి. అలాంటి చోట అడవి బిడ్డలకు ఆంగ్ల మాధ్యమంలో పాఠాలు చెబుతున్నారు ఉపాధ్యాయుడు. విద్యార్థులకు ఇంగ్లీష్పై అవగాహన కల్పిస్తూ సులభతరంగా విద్య అందిస్తున్నారు. ఇది తెలుసుకున్న స్థానికులంతా మాస్టారు మీరు మా స్కూలుకు రండి అంటూ ఆహ్వానిస్తున్నారు. అమెరికన్ స్థాయిలో ఆంగ్ల మాధ్యమాన్ని పిల్లలకు అందిస్తున్న టీచర్పై కథనం.
It is summer. Santosh vacation has started. His family is going to Ramapuram, his grandparents' village. He has the habit of writing a diary. Let's know his experiences, his his own words. I am very eager by a bus.
My sweet memories. It is summer. Santosh vacation has started. His family is going to Ramapuram, his grandparents' village. He has the habit of writing a diary. Let's know his experiences in his own words. I'm very eager to visit my grandparents' village.
చూశారుగా, గలగలా ఇంగ్లీష్ మాట్లాడుతున్న వీరంతా గిరిజన ప్రాంత విద్యార్థులంటే నమ్మకం కుదరటం లేదు కదూ. అల్లూరి జిల్లా పాడేరు మండలం గొండెలి పంచాయతీ కొండల్లో నివాసముండే ఈ చిన్నారులు వంచేడిగొంది పాఠశాలలో చదువుతూ అనర్గళంగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు. గిరిజన తెగ భాషలు తప్ప తెలుగు కూడా సరిగా మాట్లాడలేని వారితో ఈ ఉపాధ్యాయుడు పలికిస్తున్న మాటలు విని స్థానికులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు.
I am Gautam. I come to school daily. We feel happy. We learn many things. We sing songs, we sing rhymes, we play with our friends. We enjoy the lots.
I am Niharika. My village name is Vanchadagondi. My teacher is so good English. I love my teachers. Learn so good English.
వంచేడిగొంది ప్రాంతంలో రెండు కొండదొర తెగలు నివాసం ఉంటున్నాయి. వారు తెలుగు నేర్చుకోవటమే కష్టంగా ఉండేది. మూడేళ్ల క్రితం గిరి అనే ఉపాధ్యాయుడు ఈ పాఠశాలకు బదిలీపై వచ్చారు. అప్పట్నుంచి విద్యార్థుల తలరాత మారింది. తెలుగులోనే కాదు, చక్కని ఆంగ్లంలో కూడా మాట్లాడడం చూసి వారి కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ప్రైవేట్ స్కూల్కి ఎలాగైతే ఇంగ్లీష్ బాగా చదువుతున్నారో అలానే మా పిల్లలు కూడా ఇక్కడ ప్రైవేట్ స్కూల్ కాకపోయినా గవర్నమెంట్ స్కూలే కానీ మా గిరి సార్ ద్వారా ఎంత బాగా ఇంగ్లీష్ చదువుతున్నారు సార్. ఫారెన్ లాంగ్వేజ్లో కూడా వాళ్ళు మాట్లాడడం కానీ చదవడం అయితే చాలా బాగా చదువుతున్నారు సార్. అసలు ప్రైవేట్ స్కూల్కి చూసినంత అక్కడ చూసినా కూడా అంత ఇదిగా ఫీల్ అవ్వం సార్. కానీ మా స్కూల్లో ఇంత బాగా ఇస్తారు చేస్తున్నారంటే నిజంగా సార్కి మేము రుణపడి ఉంటాం సార్. పిల్లల చదువు బట్టి ఏమో గుర్తుపడుతున్నారు సార్ మంచిగా ఉంది అని.
అస్సలు తెలుగు మాట్లాడమే ఇబ్బందిగా ఉండేది సార్. ఇప్పుడైతే చాలా చక్కగా మాట్లాడుతున్నారు, ఇంగ్లీష్ కూడా మాట్లాడుతున్నారు సార్. రోజు స్కూల్కి వస్తున్నారు సార్. చాలా చక్కగా యూనిఫామ్ టై వేసుకుంటున్నారు సార్, షూ కూడా వేసుకుంటున్నారు సార్. గిరి సార్ వచ్చినప్పటి నుంచి చాలా సింపుల్ గా చెప్తున్నారు సార్.
చాలా చక్కగా నేర్చుకుంటున్నారు సార్. చెప్పిన వెంటనే వెంటనే నేర్చేసుకుంటారు సార్. వెంటనే మాట్లాడేస్తున్నారు.
ఉన్న సౌకర్యాలతోనే అక్కడ పాఠాలు చెబుతున్నట్లు గిరి మాస్టర్ చెబుతున్నారు. ఇంగ్లీష్ ఉచ్చారణతో పాటు వారి మధ్య సంభాషణతో భాషపై పట్టు వచ్చేలా చేస్తున్నట్టు గిరి చెబుతున్నారు. చదువుతో పాటు పాఠశాలలో పరిశుభ్రతలోనూ చిన్నారులు నిబంధనలు పాటిస్తున్నారు.
భారతదేశ యాక్సెంట్ ఎలా ఉంటుంది, అలాగే అమెరికన్ యాక్సెంట్ ఎలా ఉంటుంది అన్నది వాళ్ళు చెప్పినప్పుడు, వాళ్ళు అమెరికన్ యాక్సెంట్లో నేర్చుకుంటే మాకు సరదాగా ఉంది అంటే కనీసం వాళ్ళ గురించి, వాళ్ళ చుట్టూరా ఉన్న పరిసరాల గురించి, వాళ్ళ ఇష్టాల గురించి, వాళ్ళు ఏమవ్వాలనుకుంటున్నారు అనే విషయాల గురించి వాళ్ళు మాట్లాడేలాగా చేయడం, అలానే వాళ్ళ పాఠ్య పుస్తకంలో ఉన్నటువంటి సామర్థ్యాలను వాళ్ళు నేర్చుకునేలాగా ప్రోత్సహించడం లాంటివి మేము చేస్తూ ఉన్నాం సార్. చక్కగా భయం లేకుండా నిర్భయంగా మాట్లాడేలాగా, ఏదైనా ఉపాధి పొందేలాగా వాళ్ళని తయారు చేయాలనేటటువంటి దృఢ నిశ్చయంతో ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు అందరం కూడా మా వంతు ప్రయత్నం చేస్తున్నాం సార్.
మారుమూల ప్రాంతాల్లో విద్య అందని ద్రాక్షగానే ఉంటుంది. ఎక్కడో కొండల్లో విసిరేసినటువంటి వంచేటిగొంది గ్రామంలో పిల్లలందరూ కూడా ఈ ఆంగ్లంలో వారి యొక్క నైపుణ్యం కనిపిస్తుంది. ఉపాధ్యాయులకు ఎంతో నైపుణ్యం, క్రమశిక్షణ ఉండడంతోనే విద్యార్థులు ముందు స్థాయికి వెళ్తున్నారు. నేటి బాలలు రేపటి పౌరులుగా తీర్చిదిద్దబడాలంటే ఇటువంటి విద్య అవసరమని ఉపాధ్యాయులు, వారి తల్లిదండ్రులు తెలియజేస్తున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు నుంచి శివ, ETV న్యూస్.